హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే SBI కస్టమర్లకు గుడ్ న్యూస్, ఇక నుంచి మరిన్ని కొత్త సేవలు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి SBI కస్టమర్లకు సంబంధించి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక SBI కస్టమర్లకు తాజాగా మరిన్ని కొత్త సేవలను తీసుకొచ్చింది. దీంతో ఇప్పుడు ఇండియన్స్ విదేశాల్లో ఉన్న బ్యాంకు సౌకర్యాలను పొందవచ్చు. అయితే ఇందుకు కొన్ని గైడ్ లైన్స్ను జారీ చేసింది SBI. ఇక State Bank of India S B I N R E and N R O కస్టమర్ల కోసం అకౌంట్ ఓపెనింగ్ ప్రాసెస్ ఈజీ చేసింది. దీంతో ఎన్ఆర్ఐల కోసం tap based end to end digital onboarding ప్రక్రియ ప్రారంభించింది. ఈ విషయాన్ని బ్యాంకు ఓ ప్రెస్ నోట్ ద్వారా తెలియజేసింది. ఇక ఈ యాప్ ద్వారా మీరు అకౌంట్ కూడా తెరవచ్చు. ఇక ట్యాబ్ ఆధారిత బ్యాంకింగ్ సౌకర్యం అంటే బ్యాంకుకు వెళ్లకుండానే అకౌంట్ తెరవటం. రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో SBI ఈ డిజిటల్ ప్లాట్ఫారం స్టార్ట్ చేసింది. దీనివల్ల ఇండియా కాకుండా ఇతర ప్రదేశాల్లో నివసిస్తున్న భారతీయులు మొబైల్ అప్లికేషన్ యోనో యాప్ ద్వారా savings and current account open చేయవచ్చు. ఈ కొత్త ట్యాబ్ ఆధారిత ఫెసిలిటీ కింద మీరు పాన్, ఆధార్ వంటి వాటితో బ్యాంకుకు వెళ్ళవలసిన అవసరం లేదు. కస్టమర్లు డాక్యుమెంట్లను ఇంట్లోనే కూర్చొని డిజిటల్గా వెరిఫై చేయవచ్చు. అలాగే వాటిని సబ్మిట్ కూడా చేయవచ్చు. ఇంకా అకౌంట్ కూడా వెంటనే ఓపెన్ చేయవచ్చు. దీనికి కూడా చాలా తక్కువ సమయం పడుతుంది. ఇక SBI వెబ్సైట్ ప్రకారం ఒక ఎన్ఆర్ఐ తనకు కావాలంటే భారతీయ కరెన్సీ లేదా విదేశీ కరెన్సీల్లో అకౌంట్ తెరవచ్చు. మీరు కరెంట్ అకౌంటు లేదా ఫిక్స్డ్ డిపాజిట్ రూపంలో భారతీయ కరెన్సీలో అకౌంట్ కూడా తెరవచ్చు. అయితే మీరు dollar, euro, pound, యునో, Australian dollar వంటి విదేశీ కరెన్సీలలో ఫిక్స్డ్ డిపాజిట్ అకౌంట్ అయితే ఓపెన్ చేయవచ్చు.